ఎయిర్టెల్కి వెళ్తారంటే రసూల్.
పదే చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం అయినా కూడా వెంటనే రద్దు చేయాలని సిపిఎం బాక్సైట్లో ఒప్పందంలో లొసుగులు ఉన్నాయని చాలా స్పష్టంగా పేర్కొన్నది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. కాగ్ నివేదిక ప్రకారం అండర్ వాల్యుయేషన్, దాని విలువని బాగా తగ్గించడం అనేటువంటి జరిగింది. విశాఖ ఏజెన్సీలో ఉన్నటువంటి బాక్సైటు విలువని కేవలం 11,500 కోట్లు మాత్రమే అధికారులు నిర్ణయించడం జరిగింది. వాస్తవంగా దాని యొక్క విలువ 1,00,000 కోట్ల రూపాయల పైనే ఉంటుందనేటువంటిది, 550 మిలియన్ మెట్రిక్ టన్నులు నిల్వలు ఉన్నాయనేటువంటిది బాక్సైట్ యొక్క ఇంజనీరింగ్ నిపుణుల యొక్క అభిప్రాయం. చాలాసార్లు వాళ్ళు అనేక రిపోర్ట్లు కూడా విడుదల చేయడం అనేటువంటి జరిగింది. కానీ వాటన్నిటినీ పక్కకి నెట్టి అండర్ వాల్యుయేషన్, తక్కువ విలువని చూపించేటువంటి విధంగా కేవలం 11,500 కోట్లకు తగ్గించడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. దీన్ని ఒప్పందం చేయబోయేసరికి దాన్ని కేవలం 258 కోట్లకి ఒప్పందం చేశారు. దాని విలువనే 258 కోట్లకి తగ్గించడం జరిగింది. 1,00,000 కోట్లు ఎక్కడ, 11,500 ఎక్కడ, మళ్ళా దాన్ని 258 కోట్లకు తగ్గించడం ఏమిటి? ఇది కేవలం పంచపాండవుల కథలాగా వాస్తవ విలువని అతి తక్కువగా చూపించడం అనేటువంటిది. ఇది కేవలం రసాల్ కైమాకి అలాగే జిందాల్ కంపెనీకి సహాయపడడానికి, వాళ్ళకి బాగా లాభాలు దోచిపెట్టడానికి ఆనాడు వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు ఒప్పందం. దీన్ని మేము పదే పదే ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలని, ఈ ఒప్పందాల్లో లొసుగులు ఉన్నాయని దీని మీద అనేక సార్లు బందులు నిర్వహించాం, కాలా కమిటీని అడ్డుకున్నాం, అనేక రకాలైనటువంటి పోరాటాలు చేశాం. అయినా ఆ ప్రభుత్వం రద్దు చేయడం అనేటువంటి జరగలేదు. ఆఖర 2013 2012 సెప్టెంబర్లో మంత్రివర్గం ఒక రికమెండేషన్ అనేటువంటి చేసింది. మంత్రివర్గం చేసినా దాన్ని క్యాబినెట్ ఆమోదించాలి. కానీ క్యాబినెట్ ఆమోదించకుండా ప్రభుత్వం తమ యొక్క కాలానంతా కూడా గడిపేసింది. ఆ ఒప్పందం ఎప్పటికి కూడా అలాగే ఉంది. అందుకని తెలుగుదేశం ప్రభుత్వం వెంటనే ఈ ఒప్పందాన్ని రద్దు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. అట్లాగే ఈ ఒప్పందంలో ఉన్నటువంటి మరో రెండు లోపాలు ఏమిటనంటే, దీని ప్రభుత్వం యొక్క వాటా ఈ చివరి గంగవరం పోర్ట్ లాంటి దాంట్లో కూడా 11% వాటా ప్రభుత్వం యొక్క వాటా ఉండి పీపీపీ మోడల్లో ఇంతవరకు 11% కంటే తక్కువ వాటాలు అనేటువంటిది లేదు. కానీ దీనిలో మాత్రం 1.5% మాత్రమే వాటాగా నిర్ణయించడం జరిగింది. ఇది కూడా కేవలం వాళ్ళకి ఉపయోగపడడానికి చేసినటువంటి పని. మూడోది ఏమిటనంటే, ఈ ఒప్పందంలో బాక్సైట్ ఒప్పందంలో ఉన్నటువంటి మూడో పెద్ద లొసుగు, ఈ వచ్చేటువంటి దాంట్లో లాభాలు 1.25%, 1.25 రెట్లు మాత్రమే తీసుకోవాలని చెప్పేసి వచ్చింది. ఇది కూడా తప్పు. ఉదాహరణకి ఈరోజు బాక్సైట్ తవ్వితే అయ్యేటువంటి ఖర్చు కేవలం 500 రూపాయలు కూడా అవదు టన్ను. అలా ఎందుకంటే ధూళి కంటే తేలిగ్గా పై పొరగాను తొలగిస్తే చాలా తేలిగ్గా మైనింగ్ చేసేటువంటి అన్నిటికంటే మైనింగ్ తేలికైనటువంటి, అందువల్ల ఆ ధూళంతా కూడా చుట్టూ ప్రాంతాలంతా కూడా వ్యాపించడం కానీ, విషఖనిజమైనందువల్ల చుట్టూ ప్రాంతాలు పాడు చేస్తుంది అనేటువంటిది కానీ వాటిని నాశనం చేసేటువంటి లక్షణం దానికనేది ఉంది. అయితే అంత తేలిగ్గా తవ్వినటువంటి దానికి అయ్యేటువంటి ఖర్చు బాగా తక్కువ ఉంటుంది. దానివల్ల లాభాలు ఈరోజు టన్నుకు 5,000 కంటే పైన ఈరోజు ముడి ఖనిజం యొక్క విలువ అనేటువంటి ధర అనేది ఉంది. అది అలా ఉన్నప్పుడు ఎన్ని రెట్లు వస్తుంది? అన్ని రెట్లు లాభాలు వచ్చేదానికి సుమారుగా 10 రెట్లు లాభాలు వస్తుంది. కానీ లాభాలకు సీలింగ్ పెట్టారు, 1.25 రెట్లు కంటే లాభాలు ఎక్కువ చెల్లించాల్సినటువంటి అవసరం లేదు అని. అంటే ఎవరైతే తవ్వుతారో, ఎవరైతే జిందాలు, రసాల ఖైమా కంపెనీలకు ప్రైవేటు వాళ్ళకి ఇస్తారో వాళ్ళకి లాభాలు ఎక్కువ మిగులుతాయి. గవర్నమెంట్కి మాత్రం 1.25 రెట్లు మాత్రమే ఇస్తే సరిపోతుంది.